బాబు కొంచెం ఇవ్వవా, కొంచెం కొట్టుకోవాలంటే ఇచ్చారు. కాబట్టి వీళ్ళకి అలవాటు లేదు కాబట్టి ఎవడో ఒక అతను కొడతా ఉంటే ఆ గొడ్డలు జారిపోయి నదిలో పడింది. ఇక పరిగెత్తుకుంటూ అయ్యగారి దగ్గరికి వచ్చారు. ఏంటే ఏడ్చుకుంటూ వస్తున్నావు అన్నాడు. అయ్యగారు, ఇది గొడ్డలు నేను ఎవరి దగ్గర నుంచో అద్దెకి తీసుకొచ్చాను, నాకు కూడా పెద్ద పని సరిగ్గా రాదు, కొడతా ఉంటే అది ఊడి నదిలో పడిపోయిందండి అని అన్నాడు. గొడ్డలి నదిలో పడిపోతే ఎవడన్నా ఏమైనా చేయగలడండి? ఏం చేయలేడు. అయితే అయ్యగారి దగ్గరికి వచ్చి చెప్పారు. అయ్యగారు ఏమో ఎక్కడ పడేసావరా అన్నాడు. ఇది ఒకసారి ఇక్కడే పడేశాను అన్నాడు. అప్పుడు అయ్యగారు ఏం చేశారంటే అక్కడ కొమ్మ ఉంటే దాన్ని నరికి అక్కడ పడేశారు. పడేస్తే ఆ గొడ్డలు ఉన్నట్లుండి పైకి తేలింది, పోయింది, మళ్ళీ తిరిగి వచ్చింది. ఏమంటే ఇనుప గొడ్డలి మునిగిపోతే పైకి తేల్తదా, ఇనుము ఎక్కడైనా తేల్తదా అని అనేటువంటి వాళ్ళు ఉన్నారు. నేనేమి అన్న వాళ్ళని అంటే నేనేమంటానంటే ఇనుము తేలదని నువ్వు అంటున్నావు కదా, నీ జీవితంలో ఎప్పుడైనా సముద్రం చూసావరా అని అడుగుతాను. సముద్రం జీవితంలో సముద్రం చూస్తే సముద్రంలో ఏముంటాయి? నావలు ఉంటాయి. ఎంత ఎత్తు ఉంటుందో తెలుసా? మీ చర్చి కంటే పెద్దగా ఉంటుంది. నేను ఒకసారి యుక్రెయిన్, రష్యా దగ్గర ఉన్నటువంటి యుక్రెయిన్ అనేటువంటి దేశానికి చెందినటువంటి ఒక పడవ నావ ఎక్కాను. అది ఎన్ని అంతస్తులు ఉంటుందో తెలుసా? 8 అంతస్తులు. లాన్ లిఫ్ట్ ఉంటుంది, 8 అంతస్తులు. దాంట్లో మామూలుగా జీవనం కొనసాగించడానికి 4000 మందికి సరిపడే ప్లేస్ ఉంటుంది. 4000 మందికి. అది దేంతో తయారు చేస్తారు? చెక్కతోనా? మరి దేంతో? ఇనుంతోనే. ఆ తేలట్లా? ఆ తేలట్లా? మానవుడుకున్నటువంటి ఎదవ బుర్రతోనే అంత పెద్ద నావ సముద్రం మీద తేల్చగలిగేవాడు దేవుడికున్న బుర్రతో చిన్న గొడ్ల పైన తేల్చలేడా? ఊరినే అడుగుతున్నాను నేను. మానవుడికి అంత బుర్ర ఉంది, 8 అంతస్తులు దాన్ని తేల్చగలిగేవాడు, ఇనుంతో తయారు చేసింది. దేవుడు గొడ్డలను పైకి తీసుకురాలేడా? పెద్ద విషయం ఉంది అది. కాబట్టి దానికి ప్రశ్నలు వేయడానికి వీల్లేదు, విని ఊరుకోవటం.